సామెతల గ్రంథం 30వ అధ్యాయం 11, 12, 13, 14 వచనాలు చదువుకుందాం.
తమ తండ్రిని శపించుచు
సామెతల గ్రంథం అందరూ తీయండి. సామెతల గ్రంథం 30వ అధ్యాయం 11 నుంచి చదువుకుందాం.
తమ తండ్రిని శపించుచు
తమ తండ్రిని శపించుచు
తల్లిని దీవించని
తల్లిని దీవించని తరము కలదు.
తరము కలదు. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడని వారి తరము కలదు.
తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడని వారి తరము కలదు.
కన్నులు నెత్తికి వచ్చిన వారి
కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు.
తరము కలదు. వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి!
వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి!
దేశములో ఉండకుండా వారు దరిద్రులను మింగునట్లును మనుషులలో ఉండకుండా బీదలను నశింపజేయనట్లును ఖడ్గము వంటి పళ్ళను
దేశములో నుండకుండా వారు దరిద్రులను మింగునట్లును మనుష్యులు నుండకుండా బీదలను నశింపజేయనట్లును ఖడ్గము వంటి పళ్ళను కత్తుల వంటి దవడ పళ్ళను గల వారి తరము కలదు.
కత్తుల వంటి దవడ పళ్ళను గల వారి తరము కలదు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఇప్పటి వరకు పాటల ద్వారా, ధ్యాన వాక్యం ద్వారా, ఆరాధన ద్వారా మిమ్మల్ని మహిమపరుచుకున్నాం నాయన. ఈ సమయంలో నీ యొక్క పరిశుద్ధ వాక్యాన్ని మేము ధ్యానం చేసుకుని పోవచ్చుండగా మా అందరితో మీరే మాట్లాడి మహిమ పొందమని, వినగల చెవిని గ్రహించగల మనస్సు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయమని యేసునామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి వాక్య భాగంలో ఈ అంత్య దినాలలో, అనగా దేవుని యొక్క రాకడ దినాలలో, అంత్య దినాలలో ప్రత్యేకమైనటువంటి ఆత్మలు పనిచేస్తాయి. ప్రత్యేకమైనటువంటి కొన్ని ఆత్మలు పనిచేస్తాయి. ఆ ఆత్మలు ఎవరిలో పనిచేస్తున్నాయో అనేది మనం గుర్తుపట్టాలి. ఒకవేళ ఆత్మలు మన మీద కూడా పనిచేస్తున్నాయేమో మనం గమనించుకొని వాటి నుంచి మనం విడుదల పొందడం మనకు ఆశీర్వాదకరం. హల్లెలూయా. అంత్య దినాలలో కొన్ని ఆత్మలు భూమి మీద పనిచేస్తున్నాయి. అవి ఎలాంటి ఆత్మలు అంటే, జ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు తన యొక్క జ్ఞాన వివేకము చొప్పున గ్రహించి వాటిని గూర్చి తన యొక్క గ్రంథంలో రాస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ఏమంటున్నాడంటే చూడండి, మొదటిది తల్లిదండ్రులను ఏమాత్రము గౌరవించినటువంటి తరము కలదు. తల్లిదండ్రులను గౌరవించనిటువంటి తరము కలదు. చదవండి 11వ వచనం.
తమ తండ్రిని శపించి తల్లిని దీవించని తరము
తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు. చాలు.
తమ దృష్టి.
ప్రియ దేవుని బిడ్డారా, మానవ జాతి అయినటువంటి మనం ప్రతి ఒక్కరికి తల్లి తండ్రి అనేవాళ్ళు ఉంటారు. తల్లి తండ్రి అనేవాళ్ళు ఉంటారు. తల్లిదండ్రుల విషయంలో మనం విధేయతను కలిగి ఉండాలి. ప్రాముఖ్యంగా ప్రభువు ఒక ఆజ్ఞను మనకు అనుగ్రహించారు. నిర్గమకాండం 20వ అధ్యాయం, నిర్గమకాండం 20వ అధ్యాయంలో చూడండి.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు
నీ దేవుడైన యెహోవా నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు.
నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము,
12వ వచనం, నీ తల్లిని తండ్రిని సన్మానించుము.
సన్మానించుము.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తల్లిదండ్రులను సన్మానించు మన దేవుని ఆజ్ఞ. ఎవరైతే దేవుని ఆజ్ఞను మీరుతారో వారి మీదకి శాపం వస్తుంది. ఏమొచ్చింది? శాపం. చాలా జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు.